మాజీ మంత్రి, ఇప్పుడు ప్రస్తుతం సివిల్ సప్లై మంత్రి. వాళ్ళు వచ్చిన పని ఏంటి? ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్ శంకుస్థాపన చేసుకోవాలా. సరే, సోదరుడు అనిల్ వచ్చారు, తన పని తాను చేసుకెళ్ళాడు. కారుమూరి నాగేశ్వరరావు గారు తన గొప్పల కోసమో చప్పట్ల కొట్టి కోసమో నా గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ముందే చెప్పాను, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడితే నేను ఎవరికి భయపడను, నన్ను వ్యక్తిగతంగా టచ్ చేయొద్దు అని గతంలో పదే పదే చెప్పా. ఇప్పటి వరకు నీ గురించి ఎప్పుడైనా మాట్లాడానా? నన్ను అంటాడు ఆ పెద్ద మనిషి, నోట్లోంచి మాట రాదంట, హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహాన్ని అంట. నీకెందుకన్నా చెప్పు, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేయాల్సిన పని ఏంటి, అది వదిలేసి నా గురించి నీకెందుకు? మొన్నటిదాకా తిట్టావు, మంత్రి అయ్యావు. జగన్మోహన్ రెడ్డి గారిని బాగా తిట్టినా నువ్వు అక్కడవి. మొన్న వచ్చావు, మంత్రి అయ్యాం. మేము దేవుడు దేవుడు అనుకున్నాం, వెనకబడిపోయాం. నువ్వు మాట్లాడతావు బాగా, నీ మాటలతో అనిల్ మంత్రిని కూడా తీయించగలిగావు. ఒక్క చేపల పులుసు పెట్టి మంత్రి పదవి కొట్టేశావు. చేపల పులుసు మంత్రి నువ్వు. అమ్మగారికి చాలా ఇష్టం చేపల పులుసు, రేపు పంపించమంటావా? అబ్బా భలే ఉంటుంది, ఎక్కడ దొరకదు ఈ చేపల పులుసు తింటే, అబ్బా ఎంత బాగుంటుందో, ఒక్క ముక్క వేసుకో. మేము అనలేమన్నా మరి, ఏమండి చేపల పులుసు గారు, మేము అనలేం. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, అమ్మగారికి ఇష్టం. అసలు ఈ చేప ఎక్కడ దొరకదు, చాలా ఇష్టం అమ్మగారికి. ఇది ఇది ఒక్క ముక్క వేసుకోండి, ఒక్క ముక్క తినండి, పంపిస్తాను ఉదయం. ఈ మాటలు నేర్చావు నువ్వు, మరి ఆ మాటలతోనే మంత్రి కొట్టేశావు. నువ్వేం చేశాను కొట్టే పార్టీకి? చేపల పులుసుతోనే కొట్టేశావు మంత్రి. ఈ చేపల పులుసు మంత్రి వచ్చేసి బుద్ధ విగ్రహాల గురించి మాట్లాడుతుండు. నీలాగా చేపల పులుసు వండి పెట్టాలా? చేపల పులుసుతో కొట్టేసావు కాబట్టి అందరూ అలా కొట్టాలా? మాట నేర్చాలా? ఇంకొకసారి నన్ను టచ్ చేయొద్దు, కడిగేస్తాను చెప్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పని చేయి. నువ్వెంత విగ్రహం నువ్వు చూసుకున్నావా? ఇంకొకసారి నన్ను టచ్ చేయి, నీ పని నువ్వు చేసుకుని వెళ్తే మర్యాదగా ఉంటుంది. ఇంకొకరు అన్నారు అక్కడ మన గ్రామసింహం, నేను కోటి రూపాయలు ఇస్తానని. అయ్యా గ్రామసింహం, నీ కోటి రూపాయలు తీసుకోరు యాదవ సోదరులు ఎవరు, నువ్వేదో అనుకుంటున్నావు అందరూ ఏదో తీసేసుకుంటారని ఎవరు తీసుకోరు, వాళ్ళు కట్టుకోగలరు బిల్డరు. అసలు ఆ కార్పొరేషన్కి అది గవర్నమెంట్ ఇచ్చింది సైటు, అన్ని కార్పొరేషన్లకు కూడా. అది యాదవ సంఘానికి కానీ యాదవులకు కానీ సంబంధం లేదు. యాదవ కార్పొరేషన్కి సంబంధించి కడుతున్న బిల్డింగు, ఆ బిల్డింగు గవర్నమెంటే డబ్బులు ఇవ్వాలి, గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. అలా కాదు అది యాదవ సంఘం ఉంది మేము కట్టిస్తున్నాం చెప్పండి. అది యాదవ కార్పొరేషన్, యాభై ఆరు కార్పొరేషన్లు ఉన్నాయి, వాళ్ళందరికీ కార్పొరేషన్ ద్వారా కట్టే బిల్డింగ్ అది. యాదవ సంఘానికి కానీ కార్పొరేషన్కి సంబంధం లేదు, వాళ్ళ అండర్లో నడుస్తుంది అది, వాళ్ళ ద్వారా నడుస్తుంది. ఇవన్నీ వదిలేసి ప్రజల్ని తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.